అన్నా
సెకండ్ హాఫ్ జరలా.
అన్నా అన్నా అన్నా, ఈ సినిమాలో ఉన్నది పవన్ కళ్యాణ్ కాదు, పరశురాముడు, చెగువీరా, భగత్ సింగ్, ఛత్రపతి శివాజీ, హర హర మహాదేవ.
ఫస్ట్ డే కలెక్షన్ ఎంత కొట్టచ్చు అన్న? ఫస్ట్ డే కలెక్షన్ ఎంత కొట్టచ్చు? First day collection.
అన్నా నేను చెప్పను, నాకు నచ్చింది నేను చూసినా.
అరే బాబు, నువ్వే బాబు బాబులకే బాబు కళ్యాణ్ బాబు. ఏ బాబు లేడు నా సుల్లి. కళ్యాణ్ బాబే మేడు, కళ్యాణ్ బాబే మేడు, బాబు లేడు లేడు.
Pawan
కళ్యాణ్ బాబు మేడు, రక్తపోతే జై బాబు, జై బాబు.
Pawan గారి ఎంట్రీ ఎలా ఉంది అన్న? అన్న మూవీ ఎలా ఉంది?
చాలా చాలా అద్భుతంగా ఉంది. ఒక్కడే అండి, చారిత్రాత్మకమైన సినిమా ఉంది. రాత్రి 9 1 సెకండ్, కొద్దిగా ముందుకెళ్దాం, కొద్దిగా ముందుకెళ్దాం. ఓకే, కాసేపు కాసేపు. రైట్.
అన్న మూవీ ఎలా అనిపించింది? మూవీ ఎలా అనిపించింది?
చాలా చాలా అద్భుతమైన సినిమా. హరిహర వీరమల్లులో పవన్ కళ్యాణ్ గారు 2 సంవత్సరాల తర్వాత సినిమా తీశాడు. అద్భుతమైన సినిమా. ఆయన తప్పితే ఇంకెవరు తీయలేరు. ఈ సినిమా తీయాలంటే గట్స్ ఉండాలా, రికార్డులు సృష్టిస్తుందండి.
పవన్ అన్న గారి ఎంట్రీ ఎలా ఉంది? పవన్ అన్న గారి ఎంట్రీ
పవన్ కళ్యాణ్ నెక్స్ట్ లెవెల్. అంటే 2 సంవత్సరాల తర్వాత రాజకీయాల్లోకి వెళ్ళిపోయాడు, సినిమాలో ఎలా ఉంటాడు అనుకున్నారు, నెక్స్ట్ లెవెల్ ఉన్నాడు. ఈ రోజుకున్న హీరోలందరికీ కూడా ఒక ఇన్స్పిరేషన్ గా ఉన్నాడు.
సెకండ్ హాఫ్ జర ఎంట్రీ జర లాగ్ ఉంది అంటారు.
ఏమండి
సెకండ్ హాఫ్ లాగ్ ఉంది అంటారు మూవీ.
లేదండి, అదే కొంతమంది ఏంటంటే మెగా ఫ్యామిలీ అంటే కొంతమందికి బాధ ఉంటుంది. ఎందుకంటే ఆ ఇండస్ట్రీ నుంచి 8 మంది హీరోలు ఉన్నారు, అందరూ సక్సెస్. అది బాధ. సినిమా రిలీజ్ కంటే ముందు నెగిటివ్ చేస్తుంటారు. ఏమి లేదు, ఫస్ట్ హాఫ్ సాదాసీదాగా ఉండేది. సెకండ్ హాఫ్ మనం చూడని చరిత్ర, మన బిడ్డలు చూడని చరిత్ర, నెక్స్ట్ జనరేషన్ ఏమి ఇవ్వాలనేది. ఆ రోజునే మొఘళ్ళు ఏ విధంగా అరాచకం చేశారు, మన హిందూ సనాతన సంప్రదాయాన్ని ఏ విధంగా నాశనం చేశారు, మన దేవాలయాలు, గుళ్ళు, దేవతల్ని ఏ విధంగా అగ్నికి ఆహుతి చేశారని చూపించారు. అద్భుతం. ఫస్ట్ హాఫ్ లో ఇంటర్వెల్ కు ముందున్న సీన్ 15 నిమిషాలు, సెకండ్ హాఫ్ లో లాస్ట్ 22 మినిట్స్ పవన్ కళ్యాణ్ యొక్క స్పీచ్ అద్భుతం అనమాట.
సాంగ్స్ ఎలా ఉన్నాయి? సాంగ్స్ సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ కూడా చాలా బాగా, స్టెప్పులు కూడా చాలా బాగా వేశాడు. ఇంతకు ముందు కంటే ఇంకా బాగా వేశాడు అనమాట. అతను చాలా చాలా బాగుంది.
సినిమాలో చాలా బాగుంది. సినిమా చాలా బాగుంది. నేను రవి ఫైట్ మాస్టర్ని, అందులో చాలా సూపర్ గా చేశారు. అతి త్వరలోనే తెలంగాణ ఆంధ్ర కరాటే మాస్టర్స్ అందరూ అభినందన సభ పెట్టి ఒక 500 మందితోటి సుమన్ కలవడం జరుగుతుంది. చాలా చాలా బాగుంది ఫైట్స్. అందులో రియల్, అందులో సోర్స్ కానీ కిక్స్ కానీ తర్వాత బ్రహ్మాండంగా చేశారు. అది చాలా ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా. ఎన్నో రోజుల తర్వాత పవన్ కళ్యాణ్ ఇది సూపర్ హిట్ కొడుతున్నారు. చాలా చక్కగా చేశారు అందరూ, బాగుంది అందరూ.
హిందువుల పైన జరిగిన అరాచకాలు, హిందూ గుడిలపై జరిగిన దాడులు, వాటి గురించి ఒకడు వచ్చాడు. వాడే హరి హర వీర మల్లు.
లాగుంది అంటారు. సెకండ్ హాఫ్ జర లాగుంది అంటారు.
Second half
లేకున్నా ఏమున్నా థియేటర్లు ఇట్లా చూసి ఎన్ని రోజులు అయింది అసలు? థియేటర్లో వైబ్ రావాలన్నా, ప్రజలు బాగుపడాలన్నా, సినిమాలు బాగుపడాలన్నా పవన్ కళ్యాణ్ రావాల్సిందే. అంతకు మించి 10కి 10, 5కి 5, 100కి 100.
అన్న రేట్ పవన్ అన్నకు కంబ్యాక్ అనుకోవచ్చు. పవన్ అన్న కంబ్యాక్.
అసలు కంబ్యాక్ అనేది అనవసరం, మాట అనవసరం. పవన్ కళ్యాణ్ విషయంలో కంబ్యాక్ అనేదే లేదు. అది కంబ్యాక్ లేదా మళ్ళీ అవన్నీ కాదు. పవన్ కళ్యాణ్ అనేది మళ్ళీ రావాలి, మళ్ళీ పోవాలి, ఏం ఉండదు. పవన్ కళ్యాణ్ అంటే వైబు, పవన్ కళ్యాణ్ అంటే క్రేజ్, అంతే.
చూస్తుంటే డే 1 లోనే 100 crores gross వచ్చేలా కనిపిస్తుంది.
అసలు కలెక్షన్, మా కలెక్షన్ అనేది అవసరం లేదబ్బా. అది సారీ, మాకు కలెక్షన్ అనేది అవసరం లేదు, అర్థమైందా? మేము 10 కోట్లు పెట్టి చూసినా, 100 కోట్లు పెట్టి తీసినా పవన్ కళ్యాణ్ అంటే క్రేజ్ అంతే. అరే ఈ థియేటర్లు మీరు చెప్పండి, థియేటర్లు ఇట్లా చూసి ఎన్ని రోజులైంది? ఈ వైపు కానీ ఈ జనాలు కానీ థియేటర్లలో చూసి ఎన్ని రోజులైంది ఇట్లా? కాబట్టి ఖచ్చితంగా 100 కోట్ల 1000 కోట్లు అనేది పక్కన పెడితే అదంతే క్రేజ్ అంతే. సినిమా ఫ్లాప్ అయినా హిట్ అయినా, సినిమా ల్యాగు విఎఫ్ఎక్స్ ఇవన్నీ పక్కన పెట్టండి, సినిమా బంపర్ హిట్.
అన్న పవన్ అన్న మూవీ ఎలా ఉంది?
యాక్చువల్గా అందరూ సినిమా బాగుండాలని కోరుకున్నారు, కొంతమంది మాత్రం సినిమా బాగుండకూడదని కోరుకున్నారు. వాళ్ళందరి ఆశలు అడియాసలు అయిపోయాయి. సినిమా చాలా చాలా బాగుంది. ఇక్కడ ఏంటంటే కొన్ని డైలాగులు చెప్పారు. నదులు వెళ్ళి సముద్రంలో కలవటం ప్రకృతి ధర్మం, సముద్రం వెళ్ళి నదిలో కలిస్తే ప్రళయం. పవన్ కళ్యాణ్ సముద్రం లాంటి వాడు, పవన్ కళ్యాణ్తో పెట్టుకుంటే ప్రళయమే వస్తుంది. కొన్ని ధర్మం అంటే అందరూ భజనలు చేయటం కాదు, పూజలు చేయటం కాదు, ఆపదలో ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేయటం ధర్మం. ఆ ధర్మం పవన్ కళ్యాణ్ ఫాలో అవుతున్నాడు. జన సైనికులుగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ గా మేము కూడా ఫాలో అవుతున్నాం. ఒకటే చెప్పుకున్నా ఫైనల్ గా, మంచి సినిమాలను ఆదరించడం మన రెస్పాన్సిబిలిటీ. ఫేక్ రివ్యూలతో ఈ సినీ పరిశ్రమ మీద కొన్ని వేల మంది బతుకుతున్నారు. వాళ్ళ పొట్టను కొట్టొద్దు. ఎవరు ఫ్యాన్స్ అయినా మంచి సినిమాని ఆదరించండి, మంచి సినిమాకి మంచి రివ్యూ ఇవ్వండి. ఇదే. జై జనసేన, జై హింద్.
రికార్డ్స్ అన్ని దుల్ల కొట్టేశాడన్న. రికార్డ్స్ అన్ని దుల్ల కొట్టేస్తాం, రికార్డ్స్ అన్ని దుల్ల కొట్టేస్తాం ఈసారి.
మూవీ ఎలా ఉంది? పుష్ప రికార్డు కొడుతుందంటవా?
పుష్ప రికార్డ్ జాతిని తెంగేస్తాం ఈసారి. పుష్ప కాదు, ఓన్లీ పవర్ స్టార్. ఈసారి కొడుతున్నాం రికార్డ్స్ అన్ని.
ఫస్ట్ డే కలెక్షన్ ఎంత వస్తుంది?
ఫస్ట్ డే 150 క్రోర్స్ వచ్చేసి తెంగుతాయి. పుష్పాని జాతిని తెంగేస్తాం.
పవన్ అన్న ఎంట్రీ ఎలా ఉంది?
పవన్ అన్న ఎంట్రీ కానీ, ఆ ఫైట్స్ కానీ, ఆ మ్యూజిక్ కానీ, ఆ ఫస్ట్ ఎంట్రీ ఉంటుందన్న, దుల్ల కొట్టేస్తాడు.
సెకండ్ హాఫ్ జర లాగుంది అన్నారు.
అన్న
కొద్దిగా కొద్దిగా
కొద్ది కూడా అనిపించదు. మనం కళ్యాణ్ అన్న ఎలా చూడాలనుకుంటామో అలా చూపించేశాడు. యాక్టింగ్ చించేశాడు అన్న.
ఒక హిందూ చూడాల్సిన మూవీ అన్న, నిజం చెప్పాలంటే.
విలన్ వస్తే వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఓ రకంగా ఉంటది. అన్న వచ్చిన బీజిఎం కూడా అలాగే ఉంటది. అది
అన్నా ఇప్పటిదాకా ఇదంటారు ఇదంటారు, ఇది కాదు, ఓన్లీ ఇదే. మనల్ని ఎవరు ఆపేది? మనల్ని ఎవరు ఆపేది?
సాంగ్స్ ఎలా ఉన్నాయి? సాంగ్స్
సాంగ్ సూపర్. కొల్లగొట్టినాదిరో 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 గుండె నాదిరో కొల్లగొట్టినాదిరో కొల్లగొట్టినాదిరో.
అన్న విఎఫ్ఎక్స్ జర బాగాలే అంటారు.
మంచి స్టెప్.
విఎఫ్ఎక్స్ బాగాలే అన్నారు.
గ్రాఫిక్స్ చాలా బాగున్నాయి. గ్రాఫిక్స్ బాగుంది.
ఎవరికి కావాలి గ్రాఫిక్స్? మాకు పవన్ కళ్యాణ్ కావాలి. మాకు అక్కడ మంచి పవన్ కళ్యాణ్ కట్అవుట్.
పవన్ కళ్యాణ్ గారు ఎలా యాక్ట్ చేశారో బాబీ డియోల్ గారు కూడా యాజ్ అలాగే యాక్ట్ చేశారు. ఇద్దరికిద్దరు సమానంగా యాక్ట్ చేశారు.
మంచి
జీవం పోస్తారు సినిమాకి ఇద్దరు. అది
సనాతన ధర్మాన్ని కాపాడే కంటెంట్, పర్యావరణాన్ని కాపాడండి, జంతువులను ప్రేమించండి.
కాపాడు, అది ప్రేమించండి.
ఈ కంటెంట్ నుంచి సినిమా చూపించాలి, చూడాలి, మీరందరూ చూపించాలని చెప్పాలి.
మనం అందరు రిలీజియన్స్ ఒక్కటే, మనం అందరం భారతీయులం అంతే.
సపోర్ట్ చేయాల్సిన మూవీ
హిందూ ధర్మాన్ని కాపాడుకుందాం, అవతల వాళ్ళ మతాలను గౌరవిద్దాం అంతే.
అంతే. జై హరిహర,
జై
హరిహర.
అన్న రేటింగ్ ఎంత ఇవ్వచ్చు ఈ మూవీకి?
5కి 4.5, 5కి 4.5.
ఏంటి రేటింగ్ ఎందుకు ఇవ్వాలి మూవీకి?
చెప్పండి.
100% మూవీ ఇది. రేటింగ్ ఏంటి? రేటింగ్ ఎందుకు? రేటింగ్ ఇస్తే సరిపోద్దా? మంచి కంటెంట్, రేటింగ్ సంబంధం లేదు, రికార్డుకి సంబంధం లేదు, గట్స్ ఉండాలి మూవీ ఒప్పుకోవడానికి.
రేటింగ్ ఏం లేదు. రెండు రెండు డ్యూటీలు చేస్తుండ అన్న. అక్కడ డిప్యూటీ సీఎం, ఇక్కడ మూవీస్ అన్ని చేస్తుండు కదా, ఏదో ఒకటి చేసేసాడు. ఫ్యాన్ మాత్రం కేక అంతే.
ఫ్యాన్స్ మాత్రం పండుగ చేసుకోవాలి మూవీకి.
నమ్ముకున్న
మామూలుగా కాదన్న, మామూలుగా కాదు అసలు. ఫ్యాన్ మాత్రం కేక అంతే. ఈసారి మాకు దేవుడికి స్క్రీన్ మీద కనిపించింది, అది చాలా అంతే అంతే. 3 సంవత్సరాలు అవుతుంది, 3 సంవత్సరాలు కనిపించలే, ఇప్పుడు కనిపించింది.
కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు.
మనము మన హైదరాబాద్ గురించి ఉందండి, మన చార్మినార్ గురించి ఉంది. ఈ యొక్క సినిమా చూస్తే ప్రతి ఒక్కరు రావాలి. మరి ఈ యొక్క సినిమా అందరి కోసం చూడాలి. మరి ఈ సినిమా మన ఒక్కరి కోసం కాదు, ప్రతి ఒక్కరు మన హైదరాబాదు తెలంగాణకు సంబంధించినటువంటి ఈ గోల్కొండ నవాబులు ఈ వెళ్ళినటువంటి ఈ ప్రాంతాల్లో మన డైమండ్, కోహినూర్ డైమండ్ మన కోసం ఇప్పుడు నెక్స్ట్ పార్ట్ లో ఉంటుంది. కోహినూర్ డైమండ్ చూడాలి, తీసుకురావాలి. మరి కళ్యాణ్ బాబు గారు ఇలాంటి సినిమా తీయడం చాలా చాలా అదృష్టకరం. బాబులకే బాబు, బాబులకే బాబు, super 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 fantastic అండి. బ్యాక్గ్రౌండ్ మాత్రం పిచ్చెక్కుతుంది.
జై పవర్ స్టార్, జై పవర్ స్టార్. పవన్ కళ్యాణ్ కి తిరుగులేదు, పవన్ కళ్యాణ్ తిరుగుండదు. ఎంత మంది హీరోలు వచ్చినా, ఎంత వచ్చినా కళ్యాణ్ కళ్యాణే. పులి ఎట్లా, పులి ఎట్లా మన తెలుగు ఇండస్ట్రీలో పులి Pawan Kalyan, that is power star.
అన్న మూవీ ఎలా ఉంది?
మూవీ ఎక్సలెంట్ అనమాట. మా బంగారం లాంటి పవన్ కళ్యాణ్ గారి సినిమా చూడటానికి నేనైతే బంగారం అయితే వేసుకొచ్చాను. మూవీ అంతకు మించి ఫుల్ మీల్స్ అయితే మాకు దక్కిందండి. నిజంగా హాల్ తుఫాను, 10 నిమిషాల తుఫాను, ఇక్కడ బయట ఎంత తుఫాను ఉన్నా చూసారు, జనసంద్రోహం కింద సముద్రంలా ఉంది మాకైతే. అంత జనసంద్రోహం లోపల మొత్తం థియేటర్లన్నీ ఒకేసారి బయటకు వచ్చే జనం ఇందాక ఇది మొత్తం అంతా నిండిపోయిందండి. సినిమా ఎక్సలెంట్. లాస్ట్ లో ఒక 10 నిమిషాలు ఉంటుంది తుఫాను, చూస్తే మైండ్ బ్లోయింగ్ అనమాట. సాంగ్స్ ఏంటి, అలాగే ఎంఎం కీరవాణి గారి సంగీతం సూపర్. హీరోయిన్ గారు ఏంటంటే ఫస్ట్ లో వస్తుంది, మళ్ళీ మధ్యలో ఇంకంతా స్టోరీ నడుస్తూ ఉంటుంది, మళ్ళీ లాస్ట్ లో వచ్చింది. సాంగ్స్, మ్యూజిక్, ఆమె డ్యాన్స్ అద్భుతం అనమాట. అంటే సనాతన ధర్మం గురించి తీసిన సినిమా అయితే మనం అనుకోవచ్చు. అంటే అప్పట్లో వచ్చిన అత్తాంటి దారి, జల్సాలు ఇంకా అవన్నీ వదిలేస్తారు సార్ పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఆయన ఒక పెద్ద తరహాలో ఉన్నారు కాబట్టి అలాంటి సినిమా తీస్తున్నారు కాబట్టి ఇలాంటి సినిమా వాళ్ళు కూడా మనం చూడాలి, ఎంకరేజ్ చేయాలి. పిల్లలకు కూడా ఇలాంటి సినిమా సనాతన ధర్మం కోసం అంటే ఏంటనేది ఇలాంటి సినిమా చూపించాలండి.
అన్న సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ చాలా బాగున్నాయి. ఇందులో పవన్ కళ్యాణ్ గారు పాడతాం కొల్లగొట్టినాదిరో సాంగ్, అలాగే ఒక ఐటమ్ సాంగ్ లాంటిది ఉంది, అలాగే హీరోయిన్ సాంగ్ ఉంది. సాంగ్స్ కూడా అన్ని బాగున్నాయి. దేనికి మనం పేరు పెట్టక్కర్లేదు. కొంచెం గ్రాఫిక్స్ కొంచెం తెలిసిపోతుంది. అంటే వెళ్తూ కొన్ని కొన్ని చాలా మంది పెద్ద సినిమాల పేర్లు తీసుకుంటే చాలా బాగుంటున్నాయి గ్రాఫిక్స్ అంటే. అంటే ఇది కొంచెం లేట్ అవటం, డైరెక్టర్స్ మారటం వల్ల కొంచెం అటు ఇటుగా వచ్చింది. లాస్ట్ సెకండ్ పార్ట్ ఉంటుంది అయితే ఎవరు అనుకోమండి, ఎందుకంటే సినిమా అయిపోతుంది అనుకుంటాం. ఇంకా లాస్ట్ మొగల దాకా వస్తాడు, వచ్చి లాస్ట్ ఇంకా ఫైటింగ్ జరుగుతుందనగా పార్ట్ 2 వేశారు. కొంచెం అక్కడైతే మేమైతే హట్ అయ్యాం. అంటే మళ్ళీ ఎన్ని సంవత్సరాలు ఆగాలి అబ్బాయి సినిమా కోసం అని చెప్పి మేమైతే హట్ అయ్యామండి. సినిమాకి అయితే full meals sir, full meals.
Second half జర లాగ్ ఉంది అంటారు.
కొంచెం లైట్ లాగ్ ఉంది, ఎందుకంటే మరి పార్ట్ 2 ఉంది కదా సార్, మరి కొంచెం లాగ్ అయితే ఉంది. అంటే వెళ్తూ ఉంది, అలా గుర్రం మీద వెళ్తూ ఉంటాడు, అరాచకాన్ని అణిచి వేస్తూ ఉంటూ వెళ్తూ ఉంటుంది. బాగుంది. అంటే ఉన్నప్పుడు ఉన్న ఎన్ని సినిమాలు, ఏది లవ్ సినిమాలు ఇలాంటివి కాదండి. ఇలాంటి సినిమా సనాతన ధర్మాల గురించి మనం తీస్తే కొంచెం జనాల్లో కూడా ఇంకా కొంచెం మార్పు వస్తుంది ఖచ్చితంగా. జై పవన్ కళ్యాణ్.